కాబట్టి మీరు అందరు ఈసారి నన్ను గెలిపిస్తే, కాబట్టి మీరు అందరు ఈసారి నన్ను గెలిపిస్తే నేను మాట ఎంపీ ఎలక్షన్ అయిపోగొట్టినాము, ఇప్పుడు మన ఎలక్షన్ వచ్చింది.
ఖచ్చితంగా చేయనా?
నీది అయిపోతుంది బిల్లు, ఎందుకు టెన్షన్ పడుతుంది, చేస్తా.
ఫోటో.
మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా 39వ డివిజన్కు సంబంధించి మా సతీమణి గారైనటువంటి హాజిరా బేగంను కాంగ్రెస్ పార్టీ బలపరిచి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 39వ డివిజన్లో నిలబెట్టడం జరిగింది. ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, అభివృద్ధి వైపు చూస్తూ ఉన్నారు. ఎన్నికలు జరగకముందే మాలో ఒకనిగా అందరి వాడిగా మెలుగుతున్నటువంటి సిరాజ్ ఖాద్రి పక్షాన, చేతి గుర్తు పక్షాన, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి చేస్తున్నటువంటి అభివృద్ధి పక్షాన ఉండాలని జనాలు నిర్ణయించుకుంటా ఉన్నారు. ఎక్కడికక్కడ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన అభివృద్ధి, దాదాపు ఒక 30 ఏళ్ళ తర్వాత మా విధి సంజయ్ నగర్, సింహగిరి, నూర్ నగర్కు అభివృద్ధి పథంలో నడిపించడానికి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మేమందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలు ఎక్కడికక్కడ మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. భారీ మెజారిటీతోన గెలిపిస్తారని 39వ డివిజన్ ప్రజలను అందరినీ కూడా నేను ఒకటే వేడుకుంటా ఉన్నాను. మిమ్మల్ని కోరుతున్నది ఒకటే, మీరు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మన సంజయ్ నగర్, సింహగిరి, నూర్ నగర్ 39వ డివిజన్ను మనము మహబూబ్ నగర్లో 60 వార్డులకు సంబంధించి 60 వార్డులకు ధీటుగా సంజయ్ నగర్ను అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకొరకే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ఈ మున్సిపల్ కార్పొరేషన్లో మమ్మల్ని నిలబెట్టాలి. ప్రజాపక్షాన పోరాడేటటువంటి వ్యక్తిని నేను, కాబట్టి మీ అందరి ఆశీర్వాదం నాకు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాను.